Hi, hello, welcome back to our channel Vani Garden Kitchen అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మేము ఈరోజు మా మిద్దె తోటకు వచ్చామండి. కూరగాయలు హార్వెస్టింగ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చిక్కుడుకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, పచ్చిమిర్చి ఉన్నాయి, అండ్ ఇంకా దొండకాయలు ఉన్నాయి, ఆనపకాయ బీరకాయలు ఉన్నాయి. మేము మా మిద్దె తోట మీద ఏమో పాదులు పెట్టుకున్నామండి. యాక్చువల్గా కింద ఉన్నవి తీసేసాం కదా, మా మిద్దె తోటకి మేము పైన మొత్తం గార్డెన్ అంతా షిఫ్ట్ చేసామని చెప్పాం కదా. సో అండ్ పాదులు కూడా ఈ మధ్య వేసాము. మొత్తం ఈ పాదులు వేయడానికి చాలా కష్టపడ్డారు. ఇదిగోండి, పాదు వేయడానికి మొత్తం సిమెంట్తో ఇలా పెట్టారు
మేము సిమెంట్తో పెట్టుకొని మేకులు వేస్తున్నామండి.
మొత్తం. ఇగోండి, ఈ సిమెంట్ ఇలా పెట్టి మేకులు, వాటికి మేకులు గుచ్చేసి వాటికి అంటే ఇప్పుడు మనం తాడు కట్టడానికి ఉండాలి కదా, మేకు అనేది అయినా గ్రిప్ ఉండాలి కాబట్టి.
నేను ఇలా గ్రిప్ ఇస్తాను. గ్రిప్
సో ఆ మేడకి ఈ మేడకి మేము ఇదే సిమెంట్ అనేది పెట్టేసి ఇగోండి ఇలాగా మేకులు పెట్టాము.
ఆ మేడకి ఈ మేడకి ఓపెన్.
ఇలా మేకులు పెట్టేసి తాళ్ళు ఆ మేడకి ఈ మేడకిని అటాచ్ చేసేసాము తాళ్ళు అనేవి. అలా అటాచ్ చేసేసి పాదులు అనేవి ఇంకా అలా ఎక్కించేసాము. చాలా ఉన్నాయి ఇంకోండి. ఇంకా కింద మీకు అలా చూపిస్తే చూడండి, బీరకాయలు అటు చూడండి, ఆనపకాయలు ఉన్నాయి ఇక్కడ. ఇగోండి ఈ పాదుకి ఆనపకాయ ఇది. ఇదిగోండి, ఇదిగోండి చాలా ఉన్నాయి బీరకాయలు, ఆనపకాయ. ఇగోండి ఆనపకాయ కూడా చూసారా కిందన, అండ్ బీరకాయలు కూడా ఉన్నాయి. ఆనపకాయ పిందులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. బీరకాయలు చూడండి, ఇదిగోండి బీరకాయలు ఇక్కడ. ఈ పాదు వేయడం బాగా వచ్చినాయి అన్నీని. యాక్చువల్గా ముందు ఈ పాదంతా ముందుగా పక్క మేడలో పెట్టాం కానీ కొంచెం ఇబ్బంది అనిపించి మళ్ళీ మేము ఇక్కడ షిఫ్ట్ చేసేసాము. షిఫ్ట్ చేసి మాత్రం పాదులు మాత్రం అలా అటాచ్ చేసేసాము అవతల మేడకి.
టమాటా పాతవి అయిపోయి కొత్తవి
చూడండి. అండ్ టమాటాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి లేండి.
మళ్ళీ కొత్తవి స్టార్ట్ అయ్యాయి. పాత అయిపోయి కొత్త స్టార్ట్ అయ్యాయి.
అండ్ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందామండి. బీరకాయలు ఆనపకాయ హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ బీరకాయ ఉంది పెద్దది, కిందన ఒక ఆనపకాయ ఉంది, బీరకాయ కూడా ఉన్నాయి. ఆనపకాయ చాలా పెద్దదే ఉంది. ఇదిగోండి అక్కడ అటువైపు ఒకటి ఉంది.
ప్లేట్ తీసి ప్లేట్ ప్లేట్.
అవి ఇంకా పెద్ద అవ్వాలమ్మ. అవైతే ఇంకా పెద్ద అవ్వాలి, చిన్న చిన్న పిందులు ఉన్నాయి కదా.
తెంపినా
ఇంకా ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నా
మరి తెంపుకుంటున్నారా?
కొంచెం పెద్దగా లేదు. ఆనపకాయ మాత్రం చాలా పెద్దదే ఉంది, అంటే మరీ అంత పెద్దది కాకపోయినా ఉంది కొంచెం. ఈ మధ్య అయితే మాకు ఆనపకాయలు కష్టమే, రాలేదు. మళ్ళీ పాదులు వేసిన తర్వాత చాలా పిందులు వచ్చాయి. అండ్ కిందన కూడా ఫస్ట్ ఒక ఆనపకాయ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పాదులు వేసిన తర్వాత ఆనపకాయ వచ్చిందండి. అక్కడ ఆనపకాయ కోసేస్తావా? ఆనపకాయ మరి అది వద్దా?
అది చిన్నదే,
ఇదే ఇంకా చిన్నదిగా కనబడుతుంది.
అది చిన్నది, అది బాగానే ఉంది.
అది అది
చిన్నగా చూసా.
ఇక్కడ చూసాను, మరి అక్కడ అది వద్దు కదా. ఇదిగోండి ఆనపకాయ, ఇదిగోండి.
మాస్టర్ ఇప్పుడు ఇంకా అవుతుంది అంటావా? దేవా నీ స్తోత్రాలు. ఏ అవుతుంది
ఇంకోండి ఇప్పుడు చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి.
నాకు అది గుర్తుకు వస్తుంది. ఇది తెహని అమ్మ
గాలికి అది ఎగిరిపోతుంది. వాడు పెట్టు. ఇంకా ఎక్కడే ఉన్నాయి చిక్కుడుకాయలు? ఇవేనా? ఇంకో ఇది చిన్నదైతే
చూసేస్తుంది.
కాడలు కాడలు ఎందుకు పీకెత్తున్నావు?
గాలితోనే కూస్తే మళ్ళీ చిగురు పడతాయి ఎప్పుడు.
ఇంక లేనట్టున్నాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు
మళ్ళీ
పూటకు వచ్చేస్తాయి. టమాటా వేసుకొని హ్యాపీగా వండుకుంటే మాత్రం ఒక పూటకు వచ్చేస్తాయి కూర అనేది.
ఇంకా నెక్స్ట్ పచ్చిమిర్చి ఉన్నాయి, టమాటాలా.
ఇవన్నీ కొత్త చెట్టు.
ఇది ఇప్పుడు వచ్చిన టమాటాలు అయితే కొత్త చెట్టువి అండి. టమాటాలు అనేవి పాతవి వచ్చినాయి, ఇంకా ఇప్పుడు కొత్తవి కూడా స్టార్ట్ అయిపోయి ఇప్పుడు పండు అయిపోయినాయి. ఇప్పుడు కొత్త చెట్టు మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాము. పచ్చిమిర్చి, బెండకాయ లేనట్టుంది, ఇంకోటి ఏడో ఉండేది. ఓకే, అటువైపు ఉన్నట్టున్నాయి కదా. ఇదిగోండి పాదు మీకు ఈ సైడ్ నుంచి చూపిస్తాను చూడండి. ఇలా ఈ గోడకి ఈ గోడ నుంచి ఈ గోడకి అలాగా మేము కట్టాము. ఇదిగోండి ముందర బీరకాయలు, ఆనపకాయ చూడండి. ఇంకోండి మిర్చి హార్వెస్ట్ చేద్దాం. కొన్ని ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నవి మనం హార్వెస్ట్ చేసుకుందాము. పండు ఉన్నాయి, ఆ పండు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి హార్వెస్ట్ చేసేస్తావా? ఈ మిర్చి వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఉన్నది. ఇది చూడండి, పువ్వులు భలే ఉన్నాయి కదా, చాలా ఎక్కువ వచ్చాయి, బాగున్నాయి అందంగాను. రెండు వంకాయలు ఉన్నాయండి, మొన్నే హార్వెస్ట్ చేసాము మేము వంకాయలు అనేవి. ఒక రెండు ఆనపకాయలు, రెండు వంకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఈ పైది ఒకటి ఉందా? పడిపోయింది.
ఆనపకాయ ఉన్నాయి కానీ పెద్ద అవ్వాలి అవి. ఇంకోండి అక్కడ పిందులు ఉన్నాయి, ఇంకా ఆనపకాయ ఉంది, ఇక్కడ ఆనపకాయ ఉంది, పెద్దగా అవ్వాలి. ఇదిగోండి మనం ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి రెండు. పాలకూర మొన్నే కోసం మళ్ళీ అయినా వెంటనే చూసారు ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాయి. పాలకూరను తోటకూర ఉన్నాయి. దీనికి కానీ పెద్ద ఉంది ఒకటి వచ్చేది. మళ్ళీ విత్తనాలు. ఇది క్యారెట్. ఇదిగోండి పాలకూరను తోటకూర ఇంకా ఇందులో కూడా చాలా ఎక్కువ ఉంది, ఇందులో అయితే మరీ ఎక్కువ ఉంది. తోటకూర, గోంగూర, కొత్తిమీర, కరివేపాకు పెద్ద పెద్దగా ఉన్నాయి. మొన్న నేనే మొన్న పప్పుకి నేనే కోసానండి చిన్న చిన్నగాను, మళ్ళీ వెంటనే వచ్చేసాయి. కానీ మనం హార్వెస్ట్ చేసుకున్న, మనం పండించుకున్న ఓన్గా పండించుకున్న ఆకుకూర అయినా వెజిటేబుల్స్ ఏమైనా అంటే మనం క్యాంప్ వెళ్ళి వచ్చినా కూడా 2 days 3 days అయినా ఫ్రిడ్జ్లో పెట్టినా అవి పోవట్లేదు, ఏం అవ్వట్లేదు, ఫ్రెష్గానే ఉంటున్నాయి. కుళ్ళిపోవడాలు కానీ అలాంటివి ఏం లేదు. ఆకుకూరలు మేము ఒక 4 హార్వెస్ట్ చేసాం కానీ 4 days వరకు మేము యూజ్ చేయలేదు ఆకుకూరలు అనేవి. మా అన్నయ్య రావడంతో ఇంకా కొంచెం దూరం నుంచి వచ్చాడు కదా అనేసి ఇంకా నీసు వండడాలు అందుకనేసి ఇంకా మేము వీటి మీద జోలికి వెళ్ళలేదు. సో తర్వాత మరి చూసేసరికి పాడైపోతాయేమో అనుకున్నాం కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి ఆకుకూరలు అనేవి. వెంట వెంటనే పోతాయి కానీ అలాంటిది బాగానే ఫ్రెష్గా ఉన్నాయి. పాలకూర, ఆకుకూర, ఏంటి చిక్కుకూర అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకు అన్నీ చూడసారా. ఇవి ఇవేనా లేకపోతే కొరియా వాళ్ళు క్యాబేజీ ఆకుల్లా ఉంది,
వేరే పేరు ఉంది
అందులోని మీట్ పెట్టుకొని తింటారు. చూసారా డొక్కు ఎంత నిండుగా ఉండేదో, మొత్తం హార్వెస్టింగ్ అయిపోయింది. అది చిక్కుకూర, అది ఇది మనం తర్వాత హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉన్నాయి, మేము అక్కడ చూసుకున్నాం. ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేద్దాం. ఇది ఫస్ట్ మొక్క అనుకుంటా, ఇది కూడా ఈరోజే నేను దీనికి హార్వెస్ట్ చేస్తున్నా. ఇన్ని రోజులు అవతల వైపు ఉన్నవి హార్వెస్ట్ చేశాను, ఈరోజు మాత్రం ఇవి హార్వెస్ట్ చేస్తున్నా.
పిందు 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 పిందులు పిందులు. ఎందుకు ఇంకోండి దొండకాయలు హార్వెస్ట్ చేద్దాం ఇప్పుడు. దొండకాయలు దొండకాయ ఇంకోండి పెద్ద పెద్దగానే ఉన్నాయి దొండకాయలు అనేవి. ఇంకా ఇంకా ఇది తీసినా ఆ చిన్నది.
చేసి
ఈ దొండకాయలతో బాధ ఏంటంటే పాదు అనేది పాకితే ఇంకా దొండకాయలు కనిపించవు కోయడానికి. ఇలాగే మా అత్తయ్య గొల్లపేటలో మా అమ్మమ్మ వాళ్ళ మేడ మీద కూడా ఇలాగే దొండపాదు అయితే అది మేడంతా పాకేసిందండి. చాలా అయితే 2 కేజీల దాకా వస్తాయి దొండకాయలకి. మేము ఒక్కరోజు హార్వెస్ట్ చేశాను కానీ అవి దాక్కున్నట్టే అన్నీ నెతుక్కొని నెతుక్కొని నేను హార్వెస్ట్ చేసాము. ఇగోండి సేమ్ ఇది కూడా అలాగనే మేము పాదు అనేది అలాగే అటువైపు మేడకి దీనికి మేకులు అదే పెట్టేసి మేము దానికి అటాచ్ చేసేసాము, పాదు అనేది ఎక్కించేసాము. తర్వాత ఇంకా దొండకాయలు అలా బాగానే వస్తున్నాయి. ఇంకా ఉన్నాయి యాక్చువల్గా పిందులు ఉన్నాయి, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి పిందులు ఉన్నాయి, అవ్వనిద్దాం, నెక్స్ట్ టైంకి అవుతాయి అవి. ఇదిగోండి మా మిద్దె తోట. యాక్చువల్గా దొండకాయలు అనేవి కూడా ముందు మేము అటు షిఫ్ట్ చేసేవాల్సింది, కానీ పాదు ఆల్రెడీ ఎక్కిపోయింది, అందుకనేసి ఇంకా మేము దాన్ని అలా వదిలేసాము ఈ మేడ మీద. బట్ ఇవైతే ఎలా కొత్తలో పెట్టినప్పుడు కదా అవైతే మేము షిఫ్ట్ చేయగలిగాము, అందుకనేసి ఇంకా ఇటువే పెట్టేసి తాళ్ళు అలా పెట్టేసాము. ఈ వైర్లు అనేవి బైండింగ్ వైర్స్ కట్టాము కొన్నిటికి, అండ్ అన్నిటికీ బైండింగ్ వైర్స్ పెట్టి ఫస్ట్ అయితే మేము బైండింగ్ వైర్స్ కాకుండా తాడు పెట్టేసాము. తాడు అనే వన్స్ మన పాదు అనేది పాకిందంటే మరి ఇంకా తాడు అనేది కాయదు, అందుకనేసే మేము బైండింగ్ వైర్ అని చుట్టేసాము. ఇదిగోండి మా హార్వెస్టింగ్ చూద్దరు, చూసారా?
ఇదండి మా హార్వెస్టింగ్ అయినా కిందన కూడా ఆనపకాయ చిన్నదొకటి ఉంది. అది కిందకి వెళ్ళి హార్వెస్టింగ్ చేసాక మీకు మొత్తం అన్నీ చూపిస్తాను విడివిడిగా. కాకరకాయ కొన్ని ఉన్నాయి, యాక్చువల్గా మరీ ఎక్కువ లేవు. చెప్పాం కదా పాదు అనేది తర్వాత తర్వాత పాదు అనేది పోయింది, ఎక్కువ కదా. కొన్ని ఉన్నాయి. తర్వాత ఆనపకాయ ఉంది. ఇదిగోండి మల్లి చెట్టు, ఇవి రోజుకొక బాగానే పూస్తాయి మొగ్గలు కూడా. ఇంకోండి బంతి అండ్ కింద టమాటాలు కూడా ఉన్నాయి కదా కింద. ఇంకోండి కిందకు వచ్చి ఆనపకాయ హార్వెస్ట్ చేస్తున్నాము. మా హార్వెస్ట్
టమాటా చెట్టు చూడండి.
టమాటా చెట్టు చూడండి ఎంత పొడుగుందో.
ఇది అయ్యట్లేదు. ఇంగో గోడ అంటే గోడ అడ్డు కదా బాబు.
ఆగిపోయాయి. ఓ ఓ ఈ కింద టమాటా కాయ ఉంది. మళ్ళీ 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 చెట్టు మళ్ళీ మొక్కను. నెక్స్ట్ టమాటా చూడండి చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఆనపకాయ అగోండి అక్కడ పిందులు ఉన్నాయి. ఇంకోండి ఇక్కడ పిందులు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉంది పిందు.
తినేస్తున్నా.
పందికొక్కులు తిరుగుతున్నాయి ఇటువైపు, కాలువ సైడ్ కాబట్టి కొంచెం కామ్, మరి ఏం చేయలేం. పందికొక్కులు తిరుగుతున్నాయి, అవి తినేస్తున్నాయి పాదులు అనేవి. అలాగా పాదుల్ని పిందుల్ని అన్నిటినీ తినేస్తున్నాయి అవి.
బంతిపూలు
ఇదిగోండి మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలు ఇదిగోండి. ఆ కూరలు 2 రకాలు, పాలకూర అండ్ తోటకూర అండి. టమాటాలు కూడా చూడండి, టమాటాలు పచ్చిమిర్చి చూడండి. అండ్ చిక్కుడుకాయలు కూడా బాగా వచ్చాయి. బీరకాయలు ఇప్పుడు చూడండి కాకరకాయ పాదు మొన్నటి దాకా చాలా ఎక్కువ వచ్చాయి కదా, కొంచెం అవి పాడైపోయింది పాదు అనేది, మరి చిగురు పడుతున్నట్టుంది మళ్ళీని. రెండు ఉంటే హార్వెస్ట్ చేసేసాము. అండ్ దొండకాయలు వంకాయలు చూడండి, దొండకాయలు మొన్న మేము రీసెంట్గానే మేము హార్వెస్ట్ చేసాం మళ్ళీ అది కూడా. అది ఈసారి కొత్తగా వచ్చినవి ఏంటంటే టమాటాలు, ఆనపకాయ, బీరకాయలు అండి. ఇవి చాలా బాగా వచ్చాయి ఈసారి అయితే. ఇంకా ఉన్నాయి ఆనపకాయ, ఇంకా ఆనపకాయలు, టమాటాలు పిందులు ఉన్నాయి. తర్వాత ఆనపకాయ మీకు ఆల్రెడీ చూపించాను కదా పైన, ఆనపకాయని బీరకాయలు పిందులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ టైంకి అయితే మీరు చూస్తారు, నెక్స్ట్ వీడియోకి అయితే బాగా వస్తాయి. ఓకే, యాక్చువల్గా కింద కూడా మేము హార్వెస్ట్ చేసుకున్నాం కదండి. అగోండి ఇవైతే పైన ఉన్న ఆనపకాయ అండ్ బీరకాయలు కానీ చాలా బాగా వచ్చాయి ఇవి. ఈసారి కొత్త కాపు ఇవి అయితే మాకు పాదు పెట్టిన తర్వాత కొత్త కాపు అయితే ఇవేనండి, బీరకాయలు ఆనపకాయ. నెక్స్ట్ టైం అయితే మీరు చూస్తారు ఆనపకాయలు అండ్ బీరకాయలు. నెక్స్ట్ వీడియోలో మీకు నచ్చుతుంది ఇంకా ఎక్కువగానే. అదండి ఈరోజు మేము చేసిన హార్వెస్టింగ్. బాగున్నాయి కదా. మనం ఓన్గా పండించుకొని ఆర్గానిక్గా పండించుకొని తింటే మంచిదే కదా. అండ్ ఇవేంటంటే బయట అంత రుచి అనిపించట్లేదు అండ్ తింటున్నాం కాబట్టి మాకు చెప్తున్నాము. మేము వంట వండుకున్న తర్వాత తింటున్నప్పుడు అయితే బాగుంది, టేస్ట్ కూడా బాగా వస్తున్నాయి. అండ్ కెమికల్ కానీ ఏమీ వాడట్లేదు మేమైతే, అన్నీ కిచెన్ వేస్టే వాడుతున్నాము. ఇంట్లో కూడా ఇంట్లో అన్నీ కిచెన్ వేస్ట్ అన్నీ ఉంటాయి కదా, క్యారెట్ తొక్కులు కానీ అన్నీ గుడ్డులు అన్నీ మొత్తం అన్నీ తీసి మేము మొక్కలకి అవే యూజ్ చేస్తున్నాము. కెమికల్ అయితే అస్సలు యూజ్ చేయట్లే మేము, ఆర్గానిక్గానే పండించుకుంటున్నాము. అండ్ మీరు కూడా అలానే ఆర్గానిక్గా పండించుకొని హెల్త్ కాపాడుకోండి. అదండి మా యొక్క ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. మీ అందరికీ నచ్చిందని, మా వెజిటేబుల్స్ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. వీడియోలో ఏమైనా మీకు మిస్టేక్గా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. కామెంట్ చేసి మేము ఏం సరి చేసుకోవాలో చెప్తే మేము సరి చేసుకుంటాము. అండ్ లైక్ చేయండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూడడమే కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా మాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ లైక్ చేస్తే అందరికీ షేర్ అవుతుంది కదా. సో అందరికీ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. బాయ్ అండి.